ఏంటంటే ఆ మ్యాక్సిమం అయితే గీతే 5వ తరగతి వరకు చదివించడం గ్రేట్.
హ్మ్. హ్మ్. అంతే.
ఎందుకంటే ఆ 5వ తరగతిలో పిల్లల్ని పెట్టుకోవట్లేదు కాబట్టి పనులకి.
హ్మ్.
ఇదివరకు అట్లా కూడా పెట్టుకునేవాళ్ళు, చిన్న చిన్న పిల్లల్ని కూడా.
హుహు. హ్మ్. హ్మ్.
అవి బాల దీని కింద నేరం అన్నారు కాబట్టి దాని కిందన వాళ్ళు పెట్టుకోవట్లేదు.
అవును. అవును.
ఇంకోటి వాళ్ళు పని చేయగలిగే స్తోమత తక్కువగా ఉంటుంది కాబట్టి అయ్యింది.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాతన ఈ పైన మగపిల్లల దగ్గరకు వచ్చేటప్పటికి చూస్తారు కొన్ని రోజుల పాటు.
అవును. హ్మ్.
ఆ తర్వాత తీసుకెళ్లి పనులకు పెట్టుకుంటే ఇక వాడు పర్మనెంట్గా కూలీ కిందనే మారిపోతాడు.
హ్మ్. అవును.
అది వ్యవసాయ కూలీనా లేకపోతే భవన నిర్మాణ కార్మికుడే.
హ్మ్.
ఇది వాళ్ళకి చదువు మీదన చదువు అంటే ఇది మన పిల్లలు ఎట్ట ఎదగాలి ఈ రూటు ఉండదా అంటే ఉంటుంది.
హ్మ్.
మన దగ్గర ఆ స్తోమత లేదు, మనకెందుకు ఆ గోల.
హ్మ్.
అది బాగా చదవాలంటే ఏదో బాగా చదవాలంటే బోల్డ్ అంత ఖర్చు పెట్టాలంటే మనం ఏడ చేస్తాంలే అబ్బా, మన పిల్లగాడికి అంత నాలెడ్జ్ కూడా లేదు, అంత అంత జ్ఞానం లేదు అనేస్తారు వాళ్ళు.
అంతే. అవును.
అలాంటి వాళ్ళకి అమ్మా నువ్వు ఏం చెయ్యొద్దు, డబ్బులు నేనే ఇస్తా, ఆ స్కూల్ బాగు చేస్తా, అక్కడే చదువుకో, నీకు మీ గవర్నమెంట్ స్కూల్లోనే చదివించుకో, లేదు నా గవర్నమెంట్ స్కూల్ నచ్చకపోతే ప్రైవేట్ స్కూల్కి వెళ్ళు, ఓ 15,000 తీసుకో, కూలికి మాత్రం తీసుకుపోబాక అనేటటువంటి ఒక విధానం.
హ్మ్. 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 హ్మ్.
ఇందులో 1,00,000 మందికి మనం ఇచ్చామంటే కనీసం ఒక 30,000 మంది అట్లా ఆగుంటారు కూలి పనికి పోకుండా.
హుహు.
అందరూ వెళ్ళరని నేను అన్ను, అందరూ సక్సెస్ అయిపోయారని నేను అన్ను, కానీ అది భావితరానికి ఒక పెట్టుబడి.
హ్మ్. హ్మ్.
ఒక 30 మంది అన్న.